తమ న్యాయమైన సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా రాష్ట వ్యాప్తంగా అంగన్వాడీల నిర్వధిక సమ్మె చేపడుతున్న విషయం తెలిసిందే దీంతో అంగన్వాడీ కేంద్రాలన్నీ రాష్ట వ్యాప్తంగా మూతపడ్డాయి ఈ క్రమంలో ప్రత్యామ్నాయంగా సచివాలయ ఉద్యోగుల చేత అంగన్వాడీ కేంద్రాలను నిర్వహించేందుకు ప్రభుత్వం ఆదేశించింది ఈ క్రమంలో ఓ అంగన్వాడీ కేంద్రానికి వేసి ఉన్న తాళాన్ని సచివాలయ ఉద్యోగులు పగలగొట్టారు ఈ విషయం తెలుసుకున్న అంగన్వాడీ సెంటర్ టీచర్ హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు ప్రభుత్వ తీరుపై సచివాలయ ఉద్యోగులు సెంటర్ తాళాలు పగలగొట్టడంపై అంగన్వాడీ టీచర్ తన ఉగ్ర రూపాన్ని ప్రదర్శించారు తన అనుమతి లేకుండా ఎలా తాళం పగలగొడతారంటూ నిలదీశారు కొత్త తాళం తెచ్చి ఇచ్చేంత వరకు ఆ అంగన్వాడీ టీచర్ సచివాలయ ఉద్యోగులను వదల్లేదు ప్రస్తుతం నెట్టింటా వైరల్ గా మారిన ఈ వీడియోను మీరు చూడండి నువ్వు ఎన్ని వీడియోలు తీసినా నేను భయపడ్డా నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళు వెళ్ళు వేస్తాను వెళ్ళిపోతారు కొద్ది మళ్ళీ వేసుకొని దేనికి అందరూ ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి చేయడానికి చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావాల్సిన అవసరం రేపు బయటికి రాకంటే చేసిన ఉద్యోగాలు i <laughs> మంత్రి సచివాలయ ఉద్యోగులు చెప్పుకోలేరండి చెప్పుకోరా ఆ జిల్లాలో చేయలేదు నేను చేయలేమని అంత చేపి కనపడతాం అంగన్వాడి గారి గతలు మీకు ముందు నాకు తాళం వేసి ఇస్తారా ఎవరో చెప్పండి నేను సమాధానం సమాధానం తినేస్త తాళం మిమ్మల్ని అల్ల నుంచి ఎన్ని ఓ తినిపిస్తుంది తాళం వేస్తే కానీ నేను కథల్లో ఉన్నాను ఇంకేదో తాళం పట్టిరా ఏం చేస్తాను ఎలా దూరుతారు చూస్తాను ఒప్పుకోను నా తాలం తగలబోతుందండి అయితే స్టాక్ అయ్యాను గోడు నూ తాగుతున్నాను ఎట్టి ఇక్కడ అవి నొప్పి వెళ్ళిపోతామని వచ్చారా మీరు ఆ కేసుకుంటూ అడతాను నేను ముందే చెప్పండి మీకు నీకు తీసుకో నాకు తెలుసు నువ్వు అయినా కదా ఎస్సీ ఏడు చెప్తే ఏడు చెప్తే నేను రిజిస్ట్ పోస్ట్లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో తీస్తాను ఎంతమంది చెప్పండి జగన్ జరగ చూస్తాను నాకు తెలుసు డబ్బులు అయినా ఒక ఒకటి దే చెప్పాను అప్పటికే వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమంటే చెప్పుకోలేదు

हेन मा तो मोर बताई जितता उसमें मन कौर हेड बॉडी चपड़ पड़ना मोला तो ताला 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 मोला तो దివిలో నిర్ణయం భువిలో పరిణయం కంచి కామాక్షి వారి పరిణయ అండ్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ డిసెంబర్ పద్నాలుగవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి పంపర్ డ్రాలు రెండు టాటా టియాగో కార్లు వీక్లీ డ్రాలు ఐదు స్పోర్ట్ బైక్స్ డైలీ డ్రాలు నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కాదంబరి పట్టు చీరలు కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు థర్టీ పర్సెంట్ తగ్గింపు ய காவலன அந்நாட்ட பட்டு சாரீஸ் கேடலாக் சாரீஸ் டிசைன் வத் சாரீஸ் குரீஸ் ட்ரெஸ் மெட்டீரியல்ஸ் லெஹெங்காஸ் வெஸ்டர் வேர் கொர சமயம் பிரதி கஸ்டமர் அமூல்யம் பிரதி வஸம் அபரூபம் காஞ்சிபுரம் கஞ்சி காமாட்சி மகிழல பிரத்யேக வஸாலேட் நெல்லோர்